హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చి పెద్దమ్మ తల్లి గుడి దగ్గర వీడియో అండి. నేను పెద్దమ్మ తల్లి గుడి దగ్గర వ్యూ అంతా వీడియో తీశాను. పెద్దమ్మ తల్లి గుడి చాలా ఫేమస్ కదా, అందుకనే ఆ వీడియో తీశాను. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. గుడి దగ్గరికి మేము వెళ్ళేసరికి అయితే వర్షం స్టార్ట్ అయింది. వర్షంలోనే వెళ్ళామండి గుడికి. అమ్మవారు చాలా ఫేమస్ అంట అని అంటారు కదా. నాకు ఏపీలో ఉన్నప్పుడు చిలుకూరు బాలాజీ స్వామి గుడికి, పెద్దమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాలని అనుకున్నానండి. హైదరాబాద్ వచ్చి ఆ రెండు గుళ్ళకైతే వెళ్ళాను. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. లోపలైతే వీడియోస్ తీయనివ్వలేదండి. అంటే మామూలుగా తీసుకోవచ్చు, కానీ అమ్మవారిని అయితే తీయొద్దన్నారు. ఇలా బయట అందరూ వీడియోస్, సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారు. నేను కూడా మీకు షేర్ చేద్దామని ఇలా చిన్నగా వీడియో అయితే తీశానండి. గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము వెళ్ళేసరికి వర్షం పడుతుంది కదా, అందుకని కొంచెం ఎలా అయినా వర్షం పడుతుంటే మనం ఫ్రీగా తిరగలేం కదండి. ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి దగ్గరే నాగదేవత అమ్మవారి గుడి ఉంది, లక్ష్మీదేవి సరస్వతి అమ్మవార్ల గుడి కూడా ఉన్నాయండి. మేము ఆ గుళ్ళకు కూడా వెళ్ళాము. కాకపోతే లక్ష్మీదేవి సరస్వతి అమ్మవార్ల గుడి అయితే నేను వీడియో తీయలేదు, నాగదేవత గుడి అయితే వీడియో తీశాను. మేము దర్శనం చేసుకుని అందరూ ఇలా కూర్చున్నారండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా గుడికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని అలా గుడిలో కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అమ్మవారిని మనకి చూసే టైం ఉండి వాళ్ళు గుడిలో ఎక్కువ రష్ లేకపోతే ఎంతసేపు అయినా ఉండి అమ్మవారిని చూడాలనిపిస్తుంది. అంత ప్రశాంతంగా ఉంటుంది. గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి టైం కూడా తెలియదండి. ఇలా పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఫేమస్ అంటారు కదా, ఆ గుడి ఆ అమ్మవారి దగ్గర మనం ఏదన్నా కోరిక కోరుకుని ఇలా కాయిన్స్ నిలబెడితే తీరుతాయి అన్న నమ్మకం అండి అందరికీ. అందుకని అందరూ ఇలా కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు. వర్షం పడుతుంది కదా, అందుకని తడిగా ఉంది అక్కడ. అయినా కానీ కాయిన్స్ నిలబడినలేండి. మేము కూడా దర్శనం చేసుకుని వచ్చి కాయిన్స్ అయితే నిలబెట్టాము. కాయిన్స్ నిలబెట్టి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం చేసుకుని మళ్ళీ కాసేపు గుడి దగ్గర కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. మనకి గుడి దగ్గర కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అలా కా అది కాకుండా ఇక్కడ అమ్మవారికి కోరుకొని ఇలా కాయిన్స్ నిలబెట్టి మన కాయిన్ నిలబెడితే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. మనం కోరుకున్న కోరిక తీరుతుందో లేదో తెలియదు, అదంతా అమ్మవారి దయ. కానీ ఆ కాయిన్ నిలబడిందంటే నా కోరిక సగం తీరిపోయిందన్న హ్యాపీనెస్ అయితే మనలో ఉంటుంది.
కదా. అలాగే మన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాయిన్ నిలబడిన వాళ్ళైతే అసలు కొంతమంది చిన్న చిన్న పిల్లలైతే అయ్యి నా కాయిన్ నిలబడింది అని హ్యా చా గంతులు కూడా వేశారు. అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే వాళ్ళకి ఆ అమ్మవారు కోరిక తీరుస్తారు అన్న ఆనందం ఉంటుంది కదా, అలా అనమాట. కాయిన్ నిలబెడితే హండ్రెడ్ పర్సెంట్ ముందు తీరుతుంది అంటారు. నిలబడింది అన్న హ్యాపీనెస్ అయితే మనకి చాలా ఉంటుంది కదండి. అక్కడ గుడి దగ్గర చాలా ప్రశాంతంగా ఉంది. తర్వాత ఇటు వస్తే ఇక్కడ నాగదేవత అమ్మవారి గుడి, ప్రసాదాలు అన్నీ కూడా ఇటు సైడే ఉన్నాయండి. మేము కూడా నాగదేవత గుడికి వెళ్ళాము. అక్కడ లాకేసేసి ఉంది, కానీ విగ్రహం అయితే కనిపిస్తుందిలేండి. అలాగే దర్శనం చేసుకున్నాము. ఇదిగోండి నాగదేవత అమ్మవారి గుడి, లాకేసింది కానీ విగ్రహం కనిపిస్తుంది. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ వీడియో అయితే తీయలేదు కానీ దర్శనం అయితే బాగానే జరిగింది. అదిగోండి కనిపిస్తుంది కదా అక్కడ పైన అనమాట అమ్మవారి గుడి, లక్ష్మీదేవి సరస్వతి అమ్మవార్ల గుడి. ఇదిగోండి నాగదేవత అమ్మవారిది. అంటే అంత క్లియర్గా కనిపించట్లేదు, మొత్తం లాకేసేసి ఉంది కదా, అందుకని నేను కొంచెం అలా తీశాను. మీకు అదే షేర్ చేస్తున్నాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇక్కడ ప్రసాదాలండి, ప్రసాదాలు తీసుకొని ఇక్కడ కూర్చున్నాము. లడ్డు పులిహోర తీసుకొని కాసేపు అలా కూర్చొని చాలా ప్రశాంతంగా అనిపించిందండి గుడి దగ్గర. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. చివరిలో మా తమ్ముడు వాళ్ళ ఆవిడని ఆట పట్టిస్తున్నాడండి, నేను వీడియో చేస్తున్నానని. Thank you.